చూసారా vinayakudu ఎంత బాగుండు, చిన్న పిల్లోడు ఉన్నట్టే ఉన్నాడు చూడండి. ఆ పిలక, ఆ జుట్టు, ఆ కళ్ళు, చిన్న పిల్లోడు కూర్చున్నట్టే ఉండు, బుజ్జి బుజ్జి ఉండు, భలే ఉండు. కొత్త మోడల్ అండి.
నీకు మళ్ళీ ఉన్నాడు vinayakudu కూడా, స్మార్ట్ స్మార్ట్ బాయ్.
ఇలాంటి మోడళ్ళు పెద్ద బొమ్మలు మాత్రమే చేస్తారంట. వీళ్ళు చిన్న బొమ్మలు కూడా చేపించిండ్రు, ఎక్కడి నుంచో చేపించుకొని తీసుకొచ్చిర్రు యూసుఫ్ గూడలో. చాలా బాగుంది, మంచి బొమ్మ ఇచ్చిండండి ప్రమోషన్ చేసినందుకు. vinayakudu బొమ్మ కొందామని వెళ్ళినాం, కానీ
మా వెనకాల కూడా మా అమ్మగారు ఉన్నారండి. ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండమని vinayakudu ఆస్వాదించాలండి. ఓకే,
vinayakudu అంటే చాలా ఇష్టం అండి నాకు. ఇద్దరం కొందామని వెళ్ళినాం, కానీ ప్రమోషన్ చేయమన్నారు, చేసినాం. ఈ బొమ్మ ఇచ్చారండి.
400 అంటే బొమ్మ, ఒక 50 అటు ఇటు తగ్గుతానన్నాడు, కానీ మాకు ఫ్రీగా ఇచ్చాడండి.
చూడండి ఎంత బాగుంది.
ఎందుకు మేము 2 వీడియోలు, 2 ఛానల్లో 2 వీడియోలు పెట్టామండి. అలాంటిది సాహిత్య సాయం కూడా ఉన్నదండి. నా సాయం డబల్ ఉన్నది, సాహిత్య సాయం సగం ఉన్నది. ఓకే, సాహిత్యం కూడా vinayakudu దీవించి ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండి వాడికి వచ్చే సంవత్సరం ఈ రోజుకి పెళ్ళం పక్కన ఉండాలండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అయితే ఇలాంటి బొమ్మలు మీకు కూడా కావాలంటే యూసుఫ్ గూడ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ గల్లీలో ఉన్నాయండి. మోడళ్ళు బాగున్నాయి అక్కడ, కావాలంటే కొనుక్కోండి. ఓకేనా?
మీకు ఆ ఛానల్లో కూడా ఫిల్లర్ నెంబర్ కూడా చెప్పాం. మంచి మంచి అబ్బబ్బబ్బబ్బ కొత్త కొత్త బొమ్మలు ఉన్నాయండి. మంచి బట్టలు వేసుకున్నాను. ఇదైతే సింపుల్గా స్మార్ట్ లేడీస్ట్ మోడల్ అని ఇచ్చాడండి నాకు. ఓకే, నాకేంటంటే బుడబుక్కల దాని వల్ల కలర్ అని ఏరుకుంటే కాదండి, లేడీస్ట్ మోడల్ మీకు ఇస్తున్నాను, ఇంట్లో పెట్టుకోండి అన్నారు. ఓకే, ఈ vinayakudu మాత్రం నేను ఇంట్లోనే ఉంచుకుంటానండి. ఏ రోజు vinayakuduతో చెప్పి నేను బయటికి వెళ్తాను. నేను సాహిత్యం క్షేమంగా వెళ్ళి రోజు కూడా ఏ రోజు కూడా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని నేను మనసు పూర్తిగా ఆయన పాదాభి ఇలా ఇలా చెయ్యేసి పాదాలకు దండం పెట్టి ఎడతానండి. ఓకే, మా ఇద్దరం కూడా సక్సెస్ అవ్వాలండి యూట్యూబ్లో. నా కోరికలన్నీ తీరిపోవాలి. ఒకటి ఇల్లు కట్టుకోవాలండి, గవర్నమెంట్ ఇల్లు. 2 బంగారం రావాలి, ఆయువర్గాలు చల్లగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి, వాడికి పెళ్ళి అవ్వాలండి. మళ్ళీ ఈ రోజు వినాయక చవితికి పక్కన పెళ్ళం ఉండాలని నేను జీవిస్తున్నానండి. vinayakudu చేతిలో ఉన్నాడు కాబట్టి vinayakudu కూడా దీవిస్తున్నాడు.
ఓకేనండి.
ఓకే, హాయ్ అండి, బాయ్ అండి. నన్ను మానేసి అందరూ సాహిత్యం ఎలా ఉన్నారని అడుగుతున్నారండి.
అది షార్ట్ వీడియో అమ్మ తల్లి,
నేనేం చెప్పనండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
నువ్వు పెద్ద వీడియోలో మాట్లాడాలి.